హాయ్, హలో, నమస్తే. నేను మీ కిట్టు. Welcome to 100 TV. మొన్న విజయసాయిరెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ నేను ఒక కొత్త ఛానల్ పెట్టబోతున్నాను అని అన్నాడు. మరి ఏంటి, ఆయన కొత్త ఛానల్ నిజంగానే పెడుతున్నారా లేకపోతే పార్టీనే కొత్తది పెడుతున్నారా అనే విషయాల గురించి మనతో ఈరోజు చర్చించేందుకు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే విజ్ఞాన్ గారు.
నమస్తే.
ఏంటి, విజయసాయిరెడ్డి గారు నిజంగానే కొత్త ఛానల్ పెడుతున్నారా?
విజయసాయిరెడ్డి గారు కొత్త ఛానల్ పెడుతున్నారా అంటే ఆయనంతట ఆయనే చెప్పాడు, నేనే ఓ ఛానల్ పెట్టుకుంటా అని. మొన్న శాంతి వ్యవహారం ఈ రంకు భాగోతం బయటకు వచ్చేసరికి చాలామంది కూడా విజయసాయిరెడ్డి అలా విజయసాయిరెడ్డి ఇలా అని ఇష్టం ఉన్నట్టు రాశారు. ఇష్టం ఉన్నట్టు అంటే వాళ్ళకి తెలిసిన న్యూస్ రాశారు, సోర్స్ కూడా ఉంది కాబట్టి రాశారు. ఏ న్యూస్కైనా ఒక సోర్స్ ఉంటుంది, పలానోడు చెబితే వీళ్ళు చెబుతారు, వాళ్ళంతటి వాళ్ళు ఎవరు క్రియేట్ చేయరు బేసిక్గా. సో ఆ సోర్స్ తగ్గట్టు విజయసాయిరెడ్డి ఇలా అలా అని చెప్పి వాళ్ళు మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఈ మన విజయసాయిరెడ్డి ఆ రోజు విలేకరులందరూ ఇలా అన్నారు కదా అని చెప్పి హర్ట్ అయ్యాడు, అరిచేశాడు, కరిచేశాడు, విలేకరుల మీద రక్కేశాడు. సో ఈయన స్ట్రాటజీ ఏంటి చెప్పనా, నేనే త్వరలో కొత్త ఛానల్ పెట్టబోతున్నాను అని చెప్పాడు. చెప్పి దాని ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు ఎవడెవడైతే గట్టిగా మాట్లాడాడో వాళ్ళతో ఒక ఒప్పందం. ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు నాతో అలా మాట్లాడావు కదా అలా మాట్లాడకు అంటే వాళ్ళు ఒప్పుకోరు. విజయసాయిరెడ్డి నన్ను మళ్ళీ ఇలా అడిగాడని చెప్తారు. సో ఇప్పుడేంటి, నేను ఛానల్ పెడుతున్నాను అన్నాడు కదా, ఎవరైతే ఇప్పుడు నేనున్నా విజయసాయిరెడ్డికి ఆపోజిట్గా మాట్లాడా, నాకు ఫోన్ వస్తుంది అనమాట, ఏమండి మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు, మా ఛానల్లో పనిచేయండి, మీకు అక్కడ ఎంత ఇస్తున్నారు? నాకు ఇంత ఇస్తున్నారు, మేము అంత ఇస్తామండి, వచ్చేయండి. వీళ్ళు ఏం చేస్తారు, అక్కడ ఇక్కడ ఇంతే కదా, అక్కడ ఎక్కువ వస్తుంది, ప్రతి ఒక్కడు ప్రమోషన్ కోరుకుంటాడుగా, అంతే కామనే కదా, ఛానల్ మారితే బోల్డ్ డబ్బులు వస్తాయి, అక్కడికి వెళ్దామని చెప్పి వీళ్ళు వెళ్ళిపోతారు.
అంతేగా.
అలా ఈయన గురించి ఎవరెవరైతే నెగిటివ్ మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ ఎక్కువ డబ్బు ఇచ్చి వాళ్ళ ఛానల్ పిలుచుకొని వాళ్ళ చేత పాజిటివ్ మాట్లాడించుకోవడం ఒక స్ట్రాటజీ. అసలు నువ్వు ఛానల్ పెడతావా లేదా అనేది ఇంకోటి, నువ్వు పెట్టవు ఛానల్, పెడుతున్నాను అని చెప్పి నిన్ను అడుగుతా. ఇప్పుడు నువ్వు నా గురించి నెగిటివ్ మాట్లాడుతున్నావు పలానా టీవీలో, నిన్న ఒకడు వచ్చేసి నీకు ఎంత ఇస్తున్నారు అక్కడ అని అడుగుతావు, 50,000 ఇస్తున్నారండి అంటావు. మేము 70, 75 అనుకున్నాం, మీరు వచ్చేయండి అంటే ఓకే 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 ఇక్కడ చెప్పేస్తాను, నేను ఫస్ట్కి మానేస్తున్నానండి, నాకు వేరే ఆఫర్ వచ్చిందని చెప్పేస్తావు. లేదు ఇక్కడే అడుగుతావు, నాకు 75 ఇస్తావా, నాకు వేరే ఆఫర్ వచ్చింది ఇస్తా అంటే చెప్పి ఇక్కడ కొనసాగుతా, లేదంటే చెప్పి అక్కడికి వెళ్ళిపోతా. లేదు బాబు నేను 50 అన్నాను కదా, పెంచాలంటే మహా అయితే 55 60 చేయగలను, కానీ 75 అయితే ఇచ్చుకోలేను, మీరు దయచేయొచ్చు అని చెప్తాడు. నువ్వు పోతావు, అక్కడ ఛానల్ ఉండదు, మళ్ళీ ఇక్కడికి రాలేవు, అటు పోలేవు, ఎటు కాకుండా రోడ్డు మీద ఉంటావు.
మళ్ళీ నీ కొత్త ఇన్నింగ్స్ స్టార్ట్ అయ్యేలోపు నువ్వు సైలెంట్గానే ఉంటావు, నువ్వు ప్రజెంట్ అయితే టీవీలో యాక్టివ్గా ఉండవుగా, నిన్ను డల్ చేయడం. అట్లా వీళ్ళందరినీ డల్ చేసేస్తే ఇప్పుడు శాంతి వ్యవహారం ఉంది కదా, అది ఇక్కడితో ఆగే వ్యవహారం కాదు. నెక్స్ట్ దేవాదాయ శాఖ వాళ్ళు రంగంలోకి దిగి ఈడీకి అటాచ్ చేస్తారు. ఈడీ అందులోకి వచ్చి దీన్ని మనీ ట్రయల్ నిర్వహిస్తుంది. ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయి, ఎన్ని భూములు దొబ్బేశారు, ఎన్ని ఎన్ని డబ్బులు తిన్నారు, ఎవరెవరికి మళ్లించారు, ఎలక్షన్లో వాడుకున్నారు, లేకపోతే ఇంకేమైనా చేశారా, లంచాలు ఇచ్చారా, అది చేశారా, ఇచ్చేది, ఇవన్నీ, ఇల్లు కట్టారా, బంగారం కొన్నారా, దేవుడి నగలన్నీ బాగానే ఉన్నాయా, ఈ ట్రయల్ నడుస్తూ ఉంటుంది. ఇది కనీసం ఇంకొక నెల 2 నెలల వరకు కొనసాగుద్ది. ఇప్పుడు ఇంత ఉంది, ఈ ఆల్రెడీ అరిచే వాళ్ళు ఇంకా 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 తెచ్చి తవ్వి తవ్వి రోజొకటి రోజొకటి చెప్పారనుకో. అప్పట్లో అవినాష్ రెడ్డి మీద న్యూస్ రెగ్యులర్గా వచ్చేది చూడు, అలా ఇప్పుడు విజయసాయి రెడ్డి మీద రెగ్యులర్ న్యూస్ వస్తుంది. సో ఇప్పుడు అరిచే వాళ్ళందరినీ గొంతు నొక్కాలి. గొంతు నొక్కాలి అంటే వాళ్ళు కొన్నాళ్ళు ఏ ఛానల్లో కనబడొద్దు. ఏ ఛానల్లో కనబడొద్దు అంటే వాళ్ళకి ఎక్కువ ఆఫర్లు రావాలి. ఎక్కువ ఆఫర్లు రావాలంటే మనం ఓ ఛానల్ పెట్టాలి. అలా ఏదో ఒకటి విజయసాయి రెడ్డి కదా VSTV అని ఒకటి పెడతారు, లేదా సాక్షి టీవీ లాగా మనస్సాక్షి టీవీ అని ఒకటి పెట్టుకుంటాడు. ఏదో ఒకటి ఓ బిల్డింగ్లు వాళ్ళకి లెక్కలేనన్ని బిల్డింగ్లు ఉన్నాయి, ఓ బోర్డు ఒకటి తగిలిచ్చారనుకోండి వాళ్ళ ఆఫీస్, ఇదే మా ఛానల్ అండి, ఇక్కడ సిస్టమ్స్ వస్తాయి, ఇక్కడ స్టూడియో వస్తుంది, ఇక్కడ అది వస్తుంది, ఇక్కడ ఇది వస్తుంది అని చెప్పేస్తారు. వీడు నిజమేనేమో అక్కడ మానేసి వచ్చేద్దాం, ఇంకేంటి మీరు షిఫ్ట్ అయిపోండి ఇక్కడికి, మీరు అక్కడ మానేయండి, ఓకే మానేస్తా, ఛానల్ లేదు ఏం లేదు, రోడ్డు మీద చావు. ఇది ఓవరాల్గా జరిగింది. పెట్టినా పెట్టొచ్చేమో చిల్లా చిత్తగా యూట్యూబ్ ఛానల్, మహా అయితే 2 కుర్చీలు వేసి మాట్లాడుకునేది పెట్టొచ్చేమో. కానీ ఇది మెయిన్ టార్గెట్ ఏంటంటే వేరే వేరే ఛానల్స్లో పనిచేసే వాళ్ళందరినీ అట్రాక్ట్ చేసి ఇక్కడ తెచ్చుకోవడం వీళ్ళ మెయిన్ డ్యూటీ, అజెండా అదే యాక్చువల్గా. సో విజయసాయి రెడ్డి సొంత ఛానల్ అయితే 100% పెట్టాడు, ఇన్ కేస్ పెట్టినా ఇది.